Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య భీకర యుద్ధం ఈ నెల పదమూడో తారీఖున ఇజ్రాయిల్ ఇరాన్ పైన దాడి చేయడంతో ప్రారంభమైంది. నిజంగా చెప్పాలంటే ఇరాన్కు ఇజ్రాయిల్కి మధ్య మూడు దేశాల సరిహద్దులు ఉంటాయి. ఇరాక్, సిరియా, జోర్డాన్. పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది రెండు దేశాలకు. అయినా కానీ ఆ రెండు దేశాల మధ్య భీకర యుద్ధం జరిగింది. ఈరోజు అంటే ఇరవై నాలుగో తారీఖు కాల్పుల విరమణ జరిగింది. అయితే ఇజ్రాయిల్ తన యొక్క వైమానిక శక్తితో, అంటే ఎయిర్ ఫోర్స్ ఎఫ్ సిక్స్టీన్ కావచ్చు, ఎఫ్ థర్టీ ఫైవ్ కావచ్చు, అట్లాగే రకరకాలైన యుద్ధ విమానాలతో ఇరాన్ పైన దాడి చేసింది. అక్కడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మొత్తాన్ని కొలాప్స్ చేసింది. ఫస్ట్ ఫస్టే మనం చూసి నేర్చుకుందో లేకపోతే ఇజ్రాయెల్ కా టెక్నాలజీ మొదల నుంచి ఉందో తెలియదు. వాళ్ళు కూడా ఫస్ట్ ఇజ్రాయిల్ ఏం చేసిందంటే, మళ్ళా చెప్తున్నా, తన వైమానిక శక్తితో ఇరాన్ యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మొత్తాన్ని కొలాప్స్ చేసేసింది. అట్లాగే టాప్ లెవెల్ సైనికాధికారులను I R G C, Islamic Revolutionary Guard Corps, అట్లాగే ఇరాన్ ఆర్మీ, ఈ రెండు విభాగాలు సైన్యంలో ఈ రెండు విభాగాల యొక్క టాప్ ఆఫీసర్స్ అందరినీ కూడా సుమారుగా పన్నెండు మందిని చంపేసింది. అట్లాగే న్యూక్లియర్ ఆఫీసర్స్, సీనియర్స్ ఇన్ఛార్జ్ వాళ్ళని కూడా చంపి పారేసింది. అంటే వీరు సుమారుగా వీరు ఒక పన్నెండు మంది. అంటే ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఇరాన్ న్యూక్లియర్ బాంబును తయారు చేస్తూ ఉంది, చివరి దశకు వచ్చింది. అంటే మామూలుగా యురేనియంని శుద్ధి చేసిన తర్వాత అది సిక్స్టీ ఫైవ్ గ్రేడ్, అరవై ఐదు అరవై గ్రేడ్కి రాగానే దాన్ని విద్యుత్ ఉత్పత్తి కోసం వాడుతూ ఉంటారు. కానీ దీన్ని అంతకే కాకుండా నైంటీ పర్సెంట్ శుద్ధి చేస్తారు, అప్పుడు న్యూక్లియర్ బాంబుకి వాడతారు. అంటే న్యూక్లియర్ బాంబును తయారు చేయాలి అంటే నైంటీ పర్సెంట్ యురేనియంని శుద్ధి చేయాలి. కాబట్టి ఆ దశకు వచ్చింది అని ఇరాన్ న్యూక్లియర్ బాంబును తయారు చేస్తుంది. వారం పది రోజులు కావచ్చు, నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు. వాళ్ళు వారం పది రోజులు అంటున్నారు, కానీ నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు. ఒకవేళ ఈ న్యూక్లియర్ బాంబును కనుక తయారు చేస్తే తప్పనిసరిగా మా పైనే వాడతారు అని చెప్పి ఇజ్రాయెల్ నమ్ముతుంది. దానికి తగ్గట్టుగా నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి కూడా ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ అంటే అధికారం మార్పిడి జరిగిన పిమ్మట నైన్టీన్ సెవెంటీ నైన్లో జరిగింది. షియా మత గురువులు అధికారంలోకి వచ్చారు, అయతుల్లా ఖమేనీ. ఆయన ఏమంటున్నాడంటే అనేక సందర్భాల్లో ఇజ్రాయిల్ చిన్న శైతాన్, అమెరికా పెద్ద శైతాన్, మేము తప్పనిసరిగా ఇజ్రాయెల్ని నాశనం చేస్తాము, యూద యూదులందరినీ కూడా చంపివేస్తాము, వారు భూమిపైన జీవించడానికి అనర్హులు అని చెప్పేసి ఒక సందర్భంలో కొన్ని వందల సందర్భాల్లో ఉపన్యాసాల్లో మాట్లాడడమే కాకుండా ఆ సైనికాధికారులు కూడా ఇజ్రాయెల్ పైన ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు, ఇజ్రాయెల్తో ఇలాంటి మాటలే మాట్లాడుతున్నారు. మనలాగా ఏమీ లేని వాళ్ళం కాదు కదా, వాళ్ళకు రోషము, సిగ్గు, లజ్జ, ధైర్యము అన్నీ ఉన్న వాళ్ళ దేశం కాబట్టి వారు ఓపిక పట్టినంత కాలం పట్టారు, తర్వాత దాడి చేయడం ప్రారంభించారు. సరే, న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ అన్నిటిపైన కూడా ఎఫ్ సిక్స్టీన్తో ఎఫ్ థర్టీ ఫైవ్తో దాడి చేశారు. దాంట్లో ఒక్క ఫోర్డో అన్న న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని దాచిపెట్టింది. అది సుమారుగా వంద మీటర్ల అడుగున ఒక పెద్ద కొండ ఉంటుందంట, పెద్ద పర్వతం, కొండ కాదు, ఓ పెద్ద పర్వతం కింద భూమికి వంద మీటర్ల లోపల న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని, అంటే అక్కడ శుద్ధి చేయడానికి యురేనియంని, అట్లాగే అవసరమైన యురేనియంని నిల్వ చేశారు. ఆ ప్రాంతాన్ని దాడి చేయాలి అంటే ఇజ్రాయెల్ యొక్క బాంబులు కానీ ఇజ్రాయెల్ యొక్క విమానాలు కానీ సరిపోవు. దాంతో పెండింగ్లో పెట్టి మిగతా ప్రాంతాలపైన ఇజ్రాయెల్, అంటే మిగతా ప్రాంతాలు అంటే మిగతా ఇరాన్లో ఉన్న న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ పైన దాడి చేసి ఇంచుమించుగా ధ్వంసం చేసినంత పని చేసింది. అవి ఏంటో చూద్దాం. నతాంజ్ ఒక ప్లేస్, ఇక్కడ కూడా న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి, శుద్ధి చేస్తున్నారు అక్కడ కూడా. ఇస్ఫహాన్, అట్లాగే స్పరహాన్, ఈ మూడు ప్రాంతాల పైన దాడి చేసి అక్కడ ఉన్న న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ని ఇంచుమించుగా ధ్వంసం చేశారు. ఇజ్రాయెల్ ఒకటే చేసింది. దానికి ప్రతిగా ఇరాన్ ఏం చేసిందంటే, ఎయిర్ ఫోర్స్ అంత శక్తివంతమైంది కాదు, వారి దగ్గర అంత బలమైన యుద్ధ విమానాలు లేవు. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి కూడా అమెరికా ఆంక్షలను, యూరోప్ యొక్క ఆంక్షలను ఎదుర్కొంటోంది, ఆ శక్తి సామర్థ్యాలు లేవు. కానీ రహస్యంగా బ్యాలిస్టిక్ మిసైల్స్ని చాలా పెద్ద ఎత్తున తయారు చేసింది. ఆ బ్యాలిస్టిక్ మిసైల్స్ని ఇజ్రాయెల్ పైన వదిలింది, దాడి చేసింది. అయితే ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సుమారుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వచ్చేటటువంటి ఇరాన్ యొక్క బ్యాలిస్టిక్ మిసైల్స్ని ఎదుర్కొన్నది. కానీ ఒక్కసారి వందల కొద్దీ మిసైల్స్ వదిలితే ఎంత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉన్నా కానీ పనిచేయదు. కానీ కాబట్టి అనేక మిసైల్స్ ఇజ్రాయెల్ యొక్క హైఫా పెట్రోలియం శుద్ధి చేసే ప్రాంతం పైన, అట్లాగే సదరన్ ఇజ్రాయెల్ పైన, తెలవీవ్ పైన పడ్డాయి. కొంత క్యాజువాలిటీస్ కూడా జరిగాయి, భవనాలు నాశనం అయ్యాయి. సుమారుగా పది పదిహేను మంది ప్రజలు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఇజ్రాయెల్ ఇరాన్ పైన చేసిన దాడిలో వన్ పర్సెంట్ కూడా ఇరాన్ ఇజ్రాయెల్ పైన చేయలేదు. అంతేకాకుండా ప్రపంచంలోనే పెద్ద గ్యాస్ బండార్ అంటే ఇరాన్లో ఉంది. దాని పేరేంటంటే షరామ్. పెద్ద గ్యాస్ నిల్వ ఉన్న ప్రాంతం, దానిపైన కూడా దాడి చేసింది ఇజ్రాయెల్. మొత్తం అంతా గ్యాస్ అంతా బర్న్ అయిపోయింది. కాబట్టి ముందే ఇరాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ భయంకరంగా ఉంటుంది. ఒక విషయం చెప్పాలి మీకు, ఒక్క డాలర్ వాల్యూ ఇరాన్ కరెన్సీ ప్రకారం ఎంత తెలుసా? ఇరవై ఐదు లక్షల రియాల్స్. ఇరవై ఐదు లక్షల riyals equal to one dollar. భయంకరమైన ఇన్ఫ్లేషన్, పేదరికము, దారిద్ర్యము ఇవన్నీ కూడా ఇరాన్లో తాండవం చేస్తున్నాయి. కానీ ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి లేదు, ఎదిరించే పరిస్థితి లేదు. అధికారం మొత్తం అయతుల్లా ఖుమేని చేతుల్లో ఉంది. అయితే ఇప్పటికైతే తాత్కాలికంగా యుద్ధ విరమణ జరిగింది, కానీ పరిస్థితి చేయి జారిపోతే యుద్ధము మళ్ళా ప్రారంభమయ్యే అవకాశము ఉంది. అయితే ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ దేశాలు బెస్ట్ ఫ్రెండ్స్, మీరు నమ్మాలి. మనం ఇప్పుడు ఎట్లా పాకిస్తాన్ చైనా ప్రపంచంలో బెస్ట్ ఫ్రెండ్స్, అట్లాగే అమెరికా ఇజ్రాయెల్ బెస్ట్ ఫ్రెండ్స్, అట్లాగే America Australia England best friends అని అనుకుంటామో, అట్లాగే సుమారుగా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ బెస్ట్ ఫ్రెండ్స్. ఆ వారి యొక్క స్నేహం గురించి, వారి యొక్క గొప్పతనం గురించి నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఎందుకంటే వీడియో లెంత్ అయితే మీకు కూడా ఇబ్బంది కాబట్టి ఆ వీడియోని నేను తర్వాత పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా వ్యూ చేయండి ఫ్రెండ్స్. ఎంతకైనా మంచిది, తాత్కాలికంగా ఇరాన్ తన న్యూక్లియర్ అంబిషన్స్ని ఆపితే ప్రపంచానికి, ముఖ్యంగా వెస్ట్ ఏషియాకు మంచిది. ఇజ్రాయెల్ని నాశనం చేస్తే ఏమొస్తుంది చెప్పండి? వాళ్ళు ఉన్నది రెండు కోట్ల జనాభా, రెండు కోట్లు కూడా కాదు, ఒక కోటి ఎనభై లక్షలట. సరే, సుమారుగా తొంభై లక్షల మంది ఇజ్రాయెల్లో ఉన్నారు, మిగతా తొంభై లక్షల మంది యూరోప్ అంతటా కూడా, అమెరికాలో కూడా ఉన్నారు. వారిని నాశనం చేస్తే ఏమవుతుంది? ఒకవేళ వాళ్ళు కనుక చనిపోయిన తర్వాత, ఒకవేళ అట్లా కాదు, కాకూడదు ఎటువంటి పరిస్థితుల్లో, కానీ తర్వాత నెక్స్ట్ యూదులను వారు యహూద్ అంటారు. యహూదుల తర్వాత హనూదులు. హనూదులు అంటే ఎవరబ్బా అని మీరు ఆలోచన చేయకండి ఫ్రెండ్స్. హనూదులు అంటే హిందువులు, తప్పనిసరిగా మన పైన పడతారు. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అని చెప్పేసి ఎవరిని పడితే వారిని సహకరించొద్దు. సరే, లిప్ సింపతి చూపిస్తే చూపించవచ్చును, కానీ ఇంత జరుగుతున్న సౌదీ అరేబియా కానీ, కువైట్ కానీ, యుఏఈ కానీ ఇరవై రెండు అరబ్బు దేశాలు ఉన్నాయి. ఏ దేశం కూడా ఇరాన్కు సహకరించలేదు. కాకపోతే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఉండవచ్చును. అంతేకాకుండా పరోక్షంగా ఇజ్రాయెల్కి వారు సహకరించారు. మందుగుండు సామాగ్రి పక్కకు పెట్టండి, కనీసము ఆహారం కూడా ఈ ఇరవై రెండు అరబ్బు దేశాలు కానీ మిగతా ముస్లిం దేశాలు కానీ ఎవరు కూడా ఇరాన్కు సహకరించలేదు, సహాయం చేయలేదు. సరే, ఇరాన్ యొక్క బెస్ట్ ఫ్రెండ్స్ చైనా మరియు రష్యా. చైనా ఒక మూడు నాలుగు కార్గో యుద్ధ విమానాల ద్వారా ఆయుధాలు పంపింది అని చెప్పేసి ఇంటర్నేషనల్ మీడియా అంతా చెప్తుంది. రష్యా అయితే అది కూడా పంపలేదు. కాబట్టి భారతదేశము ఉగ్రవాదులను, తీవ్రవాదులను సమర్థించే దేశాలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహకరించకూడదు. కొంత నష్టం కలిగితే కలుగుతూ ఉండవచ్చు, కానీ లాంగ్ రన్లో భారత్కే లాభం కలుగుతుంది. ఆపరేషన్ రైజింగ్ లయన్ ఈ నెల పదమూడు ఇజ్రాయెల్ ఇరాన్ పైన పెద్ద ఎత్తున వైమానిక దాడులు చేసింది. ముఖ్యంగా రెండు మూడు రోజులు అయితే భయంకరంగా ఇజ్రాయెల్ విమాన దాడి చేసింది. ఒక్కొక్కసారి రెండు వందల నుంచి రెండు వందల యాభై యుద్ధ విమానాలు ఇరాన్ పైన బాంబులు కురిపించాయి. అంటే ముఖ్యంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ పైన, అట్లాగే న్యూక్లియర్ ప్లాంట్స్ పైన. ఎంత చేసినా కూడా ఫోర్డో అన్న ఒక న్యూక్లియర్ ఇన్స్టలేషన్ ఉంది. అది ఎంత భయంకరమైందంటే ఓ పెద్ద పర్వతం కింద సుమారుగా వంద మీటర్ల అడుగున, భూమట్టానికి వంద మీటర్ల అడుగున ఒక న్యూక్లియర్ ఇన్స్టలేషన్ని, న్యూక్లియర్ వెపన్స్ని శుద్ధి చేయడానికి కావాల్సిన టెక్నాలజీ మొత్తం అక్కడ బిల్డ్ చేసింది. దానికి ఐదారేళ్ల సమయం పట్టింది. పూర్తిగా చైనా టెక్నాలజీ, ఇరాన్ దగ్గర అంత టెక్నాలజీ లేదు. అయితే ఈ ఇన్స్టలేషన్ పైన దాడి చేయడానికి ఎఫ్ సిక్స్టీన్ కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ కానీ ఇజ్రాయెల్ దగ్గర ఉన్న బాంబులు సరిపోవు. అయితే దీనికి తప్పనిసరిగా అమెరికా యొక్క సహాయం కావాలి. ఇజ్రాయెల్ బెంజమిన్ బెంజమిన్ నెతన్యాహు అమెరికా పైన, ట్రంప్ పైన ఒత్తిడి చేస్తూ ఉన్నాడు. అయితే చివరికి బీ టూ, దాన్ని బీ ఫిఫ్టీ టూ బాంబర్స్ అంటారు అనమాట. కేవలం అమెరికా వద్దనే ఉన్నాయి ఈ పెద్ద బాంబర్స్. ఇవి మోస్ట్ పవర్ఫుల్ ఆఫ్ అమెరికా, ప్రపంచంలో వీటికి తిరుగులేదు. రష్యా దగ్గర కూడా ఉన్నాయి కానీ అంత పవర్ఫుల్ కాదు. ఆ బీ ఫిఫ్టీ టూ బాంబర్స్ మాత్రమే ఫోర్డో పైన దాడి చేయగలుగుతాయి. అవి కూడా ఏంటంటే ఆ బాంబులు కూడా ఇజ్రాయెల్ వద్ద లేవు. అవి ఏంటంటే బంకర్ బస్టర్ బాంబ్స్. ఇది ఒక్కొక్క బాంబు ఒక్కొక్క బాంబు అంటే మూడు వేల పౌండ్స్, అంటే సుమారుగా పదహారు వేల కిలోల బరువైన బాంబ్స్. ఆ బీ ఫిఫ్టీ టూ బాంబర్స్ కూడా ఆ బంకర్ బస్టర్స్ని కేవలం రెండింటి మాత్రమే తీసుకుని వెళ్ళగలుగుతుంది. ఈ బాంబ్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ముందు ఫస్ట్ బాంబు లోపలికి చొచ్చుకుని పోతుంది. అది గట్టి పర్వతం కానీ, రాయి కానీ, కాంక్రీట్ కానీ, ఏదైనా కానీ రంధ్రం ఏర్పాటు చేస్తుంది. ఆ ముప్పై వేల పౌండ్లలో రంధ్రం చేయడానికి ఇరవై ఐదు వేల పౌండ్స్ ఎనర్జీ సరిపోతుంది. తర్వాత ఐదు వేల పౌండ్స్ లోపల బాంబు పడుతుంది. ఈ రకంగా వరుసగా ఆ ఫోటో అన్న పర్వతం పైన పద్నాలుగు బాంబులు జార విడిచాము అని చెప్పేసి అమెరికా చెప్తూ ఉంది. దాంట్లో కూడా నూట ఇరవై ఐదు బాంబులు, నూట ఇరవై ఐదు యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. దాంతో ఇంచుమించుగా ఇరాన్ యొక్క న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయాలన్నటువంటి ప్లాన్, ఆలోచన సుమారుగా పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు వెనుకకు పోయినట్టు అవుతుంది. అయితే మరికొంతమంది ఏమంటున్నారంటే ఇరాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ ఫ్యూయల్ యురేనియం, శుద్ధి చేసిన యురేనియంని ఎక్కడో దాచిపెట్టారు. సుమారుగా ఐదు వందల నుంచి నాలుగు ఆరు వందల కిలోల బరువు అయిన యురేనియం ఉంది, దాచిపెట్టుకున్నారు అని చెప్తున్నారు. సరే, ఆ యురేనియం ఎక్కడుందో మాకు తెలుసు అని చెప్పి ఇజ్రాయెల్ చెప్తుంది. ఏది ఏమైనా కానీ ఇజ్రాయెల్ పూర్తిగా ఇరాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ని తుడిచిపెట్టలేకపోయింది. అట్లాగే ప్రభుత్వాన్ని మార్చాలా అని చెప్పి ఇజ్రాయెల్ కలలు కన్నది, బెంజమిన్ నెతన్యాహు కలలు కన్నాడు. కానీ ప్రభుత్వ మార్పిడి కూడా జరగడం లేదు. దానికి అమెరికా ససేమిరా అంటుంది. దానికి గల కారణాలు వేరే ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో తర్వాత ఎప్పుడైనా వీడియోలో చేసుకుందాం, తప్పనిసరిగా నేను డిస్కస్ చేసి చెప్తాను. కాబట్టి ఈ ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధము రైజింగ్ లయన్ ఇంచుమించుగా తన యొక్క లక్ష్యాలను పూర్తి చేయలేకపోయినా కానీ ఇరాన్ యొక్క న్యూక్లియర్ వెపన్స్ని ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ వెనుకకు జరిపింది అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారు. కాబట్టి చాలామంది ఏమంటున్నారంటే, నాతో కూడా మా ఫ్రెండ్స్ కొంతమంది ఫోన్ చేసి పాకిస్తాన్ వద్ద ఉంది, నార్త్ కొరియా వద్ద ఉంది, అమెరికా వద్ద ఉంది, రష్యా వద్ద, ఇండియా దగ్గర ఉంది, మరి ఇరాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే అభ్యంతరం ఏంటి ఇజ్రాయెల్కు? సాధారణంగా మనకు కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మన స్టేట్ పాలసీ ఏంటంటే మన దేశ రక్షణ కోసం అని చెప్పేసి మేము న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేసుకుంటాము, నో ఫస్ట్ యూజ్ అని చెప్తున్నాం. కానీ ఇరాన్ అట్లా కాదు. మా దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ యూదులను హతమార్చడానికి, ఇజ్రాయెల్ని ప్రపంచ పటం నుంచి తుడిచిపెట్టడానికే మేము బాంబు తయారు చేస్తున్నామని చెప్పి అయతుల్లా ఖమేనీ కానీ, ఖుమేనీ అంతకుముందున్న పాలకుడు కానీ చెప్పడము జరిగింది. ఈ రకంగా రాజకీయాలు, మతము మేళవింపు కావడంతో ఈ సమస్య ఉద్భవించింది. ఇజ్రాయెల్ కూడా ప్రతిచర్య తీసుకోవాల్సి వచ్చింది. అంతకుముందే ఇరాన్ యొక్క ప్రాక్సీస్ అయినటువంటి హూతీస్ పైన దాడి చేసింది, హమాస్ పైన దాడి చేసింది, హిజ్బుల్లా పైన దాడి చేసింది. పైగా ఇది సరియైన సమయం, రష్యా ఉక్రెయిన్తో యుద్ధంలో ఉంది, చైనా రాదు, కాబట్టి ఇది సరియైన సమయం అని చెప్పేసి దాడి చేయడం జరిగింది. ఇంచుమించుగా తమ యొక్క మిషన్ని సక్సెస్ఫుల్గా చేసుకుంది అని చెప్పవచ్చును, పూర్తిగా కాకపోయినా కానీ. కాబట్టి నేను ఇంతకు ముందు కొన్ని వీడియోస్ చేశాను. ఈ వీడియో తర్వాత వాటిని అప్లోడ్ చేస్తాను. వాటిలో అరబ్ వాటిలో ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించిన యుద్ధానికి సంబంధించిన మరిన్ని విషయాలను క్లియర్గా చెప్తాను. కాబట్టి తప్పనిసరిగా వాటిని కూడా మీరు చూడండి. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నిజంగా నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.